arunachala shiva ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు వీడియోలో అరుణాచల జ్యోతి దర్శనం గురించి తెలుసుకుందాం. ఈ జ్యోతి దర్శనం చేసుకోగలిగే ఉత్సవంను కార్తీక దీపోత్సవం అని అంటారు. ఈ కార్తీక దీపోత్సవం గురించి తెలుసుకోవడానికి గౌరీమాత గౌతమ మహర్షిని అరుణాచల దీపోత్సవ మహత్యం గురించి వివరించమని అడుగుతుంది. అప్పుడు గౌతమ మహర్షి ఈ విధంగా చెబుతాడు. అరుణాచల దీపోత్సవ దర్శనం సర్వ పాపాలను తొలగిస్తుంది, ఆయుష్ను పెంచుతుంది, ఆరోగ్యము ఐశ్వర్యములను ఇస్తుంది. కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రంతో కూడిన పౌర్ణమి నాడు సాయంత్రం అరుణాచల జ్యోతి దర్శనం ఎవరు చేస్తున్నారో వారు తపస్సు చేయు వారిలో ఉత్తములు అవుతున్నారు అని, ఆ రోజు గిరి ప్రదక్షిణ చేసిన వారికి సర్వ పాపాలు తొలగిపోతాయి అని, 1000 అశ్వమేధ యాగములు చేసిన ఫలితం వస్తుంది అని, అరుణగిరికి ప్రదక్షిణ చేస్తూ ఆవు నెయ్యితో దీపం వెలిగించిన వారికి, అలాగే అరుణగిరి పైన ఆలయం లోపల ఆలయ శిఖర ద్వారంలో గాని దీపంను వెలిగించిన వారికి అనంతమైన ఫలితం కలుగుతుంది అని, దీపోత్సవ సమయంలో అరుణాచల ఆలయ ప్రాంగణంలో ఆవు నెయ్యితో దీపం వెలిగించిన వారు శివునికి అత్యంత ప్రియమైన వారుగా అవుతారని గౌతమ మహర్షి పార్వతీమాతతో చెబుతూ ఇంకా ఈ విధంగా చెబుతున్నాడు. కార్తీక దీపంను దర్శించినంత మాత్రం చేత సర్వదాన ఫలితము, సర్వతీర్థములలో స్నానం చేసిన ఫలితము లభిస్తాయి అని, ఇటువంటి వారి పుణ్యఫలంను వర్ణించుట వీలు కాదు అని, దీనికి ఒక కథ ఉంది అని ఈ విధంగా ఈ వృత్తాంతాన్ని తెలియజేస్తున్నాడు. పూర్వం పాంచాల దేశంలో వజ్రసేనుడు అనే రాజు ఉండేవాడు. అతనికి సంతానం లేదు. ఒకనాడు తన ఆస్థానానికి పైంగలుడు అనే ముని వచ్చాడు. వజ్రసేనుడు ఆ మునిని భక్తితో పూజించాడు. పైంగలుడు మహారాజు యొక్క సమస్యను తెలుసుకొని ఈ విధంగా అంటాడు. arunachalam వెళ్ళి కార్తీక దీపంను దర్శించు, గిరి ప్రదక్షిణ చేసి స్వామిని దర్శించినంత మాత్రం చేత నీకు సంతానం కలుగుతుందని పైంగలుడనే మహర్షి చెబుతాడు. వజ్రసేనుడు arunachalam వెళ్ళి దర్శనం చేసుకుని ఆ గిరి ప్రదక్షిణ చేసి అరుణగిరి జ్యోతి దర్శనం చేసుకుంటాడు. కొంతకాలానికి అతనికి శత్రుజిత్తుడు అని ఒక కుమారుడు పుడతాడు. శత్రుజిత్తుడు క్రమంగా పెరిగి యవ్వన వయస్సుకు వస్తాడు. అతను దుష్టబుద్ధిని కలిగి ఉంటాడు. అందువల్ల అందరూ అతన్ని నిందిస్తూ ఉంటారు. ఒకనాడు శత్రుజిత్తు ఒక బ్రాహ్మణుని భార్యను ఇష్టపడతాడు. ఆ బ్రాహ్మణ స్త్రీ కూడా శత్రుజిత్తును ఇష్టపడుతుంది. ఇద్దరూ రాజమందిరంలో సంభోగిస్తారు. ఈ విషయం ఆ బ్రాహ్మణ స్త్రీ భర్తకు తెలిసి వారిని చంపాలని తిరుగుతూ ఉంటాడు. కార్తీక పౌర్ణమి రోజు అర్ధరాత్రి సమయంలో arunachalam ఈ బ్రాహ్మణ స్త్రీ, ఈ రాజకుమారుడు చేరుకుంటారు. వారు అరుణాచల దీపోత్సవ దర్శనానికై arunachalam ఆలయానికి ప్రవేశించారు. అక్కడ ఆ బ్రాహ్మణ స్త్రీ తన చీర కొంగును చింపి వత్తిని ఏర్పాటు చేస్తుంది. రాజకుమారుడు ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యిని తేగా వారిద్దరూ శివుని ఎదుట దీపమును వెలిగించారు. దీపం వెలిగించి వారిద్దరూ అక్కడే కామంతో విహరిస్తున్నారు. ఆ బ్రాహ్మణ స్త్రీ యొక్క భర్త వారిని గమనించి ఇద్దరిని నరికి చంపుతాడు. రాజకుమారుడు బ్రాహ్మణుని కూడా చంపేస్తాడు. ఆ విధంగా కార్తీక పౌర్ణమి నాడు అరుణాచలేశ్వర ఆలయంలో ముగ్గురు మరణించగా వారిని తీసుకువెళ్ళడానికి యమభటులు వచ్చారు. అంతలో శివదూతలు వచ్చి రాజకుమారుణ్ణి బ్రాహ్మణ స్త్రీని తీసుకుని వెళ్తుంటారు. వారిని చంపిన బ్రాహ్మణుణ్ణి యమభటులు తీసుకువెళ్తుండగా ఆశ్చర్యపోయిన బ్రాహ్మణుడు ఈ విధంగా అంటాడు. వారు పాపం చేశారు. నేను నిత్యం ధర్మానుష్ఠానం చేసిన వాణ్ణి. నన్ను నరకానికి తీసుకువెళ్ళడానికి, వారిని శివ సన్నిధికి తీసుకువెళ్ళడానికి కారణం ఏంటి అని అడుగగా అతనితో శివదూతలు ఇలా అన్నారు. ఓ బ్రాహ్మణోత్తమా, మోహములో ఉన్న వీరిద్దరూ కార్తీక పౌర్ణమి నాడు అరుణాచలేశ్వరుని ఆలయంలో దీపము వెలిగించారు. జ్ఞానంతో గాని అజ్ఞానంతో గాని కార్తీక పౌర్ణమి నాడు దీపంను వెలిగిస్తే సకల పాపాలు నశిస్తాయి. అందువల్లనే ఈ రాజకుమారుడు ఈ స్త్రీ శివలోకంకి వెళ్తున్నారు అని అంటారు. ఇది విన్న బ్రాహ్మణుడు దుఃఖంగా ఉండగా తన తప్పును గ్రహించుకున్న రాజకుమారుడు ఇలా అంటాడు. ఒకే కాలంలో మరణించిన వారికి ఒకే గతి పడుతుంది అంటారు కదా. నేను వెలిగించిన ఈ దీప ఫలితమును ఈ బ్రాహ్మణోత్తమునికి దానం ఇస్తున్నాను అని దానమిస్తాడు. అతను దానం ఇవ్వగానే బ్రాహ్మణుడు యమపాశ విముక్తుడై దివ్య విమానంలో శివలోకానికి వెళ్తాడు. అందువల్ల శుద్ధుడైన అశుద్ధుడైన జన్మలో ఒక్కసారైనా కార్తీక దీపదర్శనం చేసిన వారికి పునర్జన్మ ఉండదు. అరుణాచల జ్యోతి దర్శనం చేసిన మానవులు రుద్రాంశ సంభూతులు అవుతారు. వారు ధన్యులు. వారి దృష్టి పడిన వారు కూడా ధన్యులు అవుతారు. ఈ విషయాలు అన్ని స్కంద పురాణంలోని అరుణాచల మహత్యం గ్రంథంలో కార్తీక దీపోత్సవ మహత్యంలో తెలియజేయబడింది. ఈ విషయాన్ని గౌతమ మహర్షి పార్వతీమాతకు తెలియజేసినట్లుగా ఈ గ్రంథంలో వివరించడం జరిగింది. arunachala shiva. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ అందించగలరని ప్రేక్షకులను కోరుకుంటున్నాము. arunachala shiva, arunachala shiva.